ఫలించడానికి పందిరి ఎంత అవసరమో, విశ్వాసి ఎదగడానికి, ఫలించడానికి, ఫలిభరితంగా మార్చబడ్డానికి మందిరము, ప్రార్థన అంతే అవసరము అని చెప్పాడు ఒక భక్తుడు. ఇంకొక భక్తుడు అన్నాడు, ప్రార్థన ప్రజలను మార్చుతుంది అన్నాడు, ప్రార్థన పరిస్థితులను మార్చుతుంది అన్నాడు, ప్రార్థన ప్రభువును కూడా మార్చుతుంది అన్నాడు ఒక భక్తుడు. ప్రజలను మాత్రమే కాదు, పరిస్థితులను మాత్రమే కాదు, చివరికి ప్రభువును కూడా మార్చివేస్తుంది ప్రార్థన. ఎలా? నినివే పట్టణం నాశనం అయిపోతుంది. నినివే పట్టణస్తులందరూ ప్రార్థన చేస్తూ ఉంటే నాశనం చేస్తానని మాట ఇచ్చిన మనస్సును దేవుడు మార్చుకుని ఆ పట్టణాన్ని బ్రతకనిచ్చాడే, అది మార్పు అంటే. అలాగే మనము ప్రార్థన చేస్తే దేవుడు మన విషయంలో చూద్దాంలే ఈ నెలాఖరికి, చూద్దాంలే ఈ సంవత్సరాంతములో అమ్మాయి వివాహం, అబ్బాయి ఉద్యోగం, ఎట్సెట్రా, సంతానం ఏదైనా చూద్దాంలే అనుకుంటే దేవుడు మన ప్రార్థన ఏం చెయ్యాలి అంటే, దేవా it's too late, మా చుట్టాలందరూ ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అంటున్నారయ్యా, you have to intervene, నువ్వు జోక్యం చేసుకోవాల్సిందే. మన ప్రార్థన ఏం చేస్తుంది అంటే ప్రభువును తొందరపరుస్తుంది. ఆయన తన నిర్ణయాన్ని మన విషయమై వెలువరించడానికి దోహదపడుతుంది. కనుక ప్రార్థన అనేది ఒక భంగిమగా, మోకరించడమో, కళ్ళు మూసుకోవడమో, చేతులెత్తడం అనే ఒక భంగిమగా చూడకుండా ప్రార్థన అనేది ఒక లాభసాటి అయిన కార్యముగా దేవుని సన్నిధిలో మనం గమనిద్దాం.